దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ల కేసులో నిందితులకి ఉరి శిక్షని తెలంగాణ హైకోర్టు ఖరారు చేసింది. వాస్తవంగా రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున దిల్సుఖ్ నగర్లోని బస్ స్టాప్లో మిర్చి పాయింట్ దగ్గర జరిగినటువంటి జంట పేలుళ్లలో పద్దెనిమిది మంది చనిపోయారు, నూట ముప్పై ఒక్క మంది గాయపడ్డారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు మహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భత్కల్, వీడు పరారీలో ఉన్నాడు, పాకిస్తాన్లో ఉన్నాడు. మిగిలిన ఐదుగురు నిందితులకి ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధిస్తూ రెండు వేల పదహారు డిసెంబర్ పదమూడో తారీఖున తీర్పిచ్చింది ఎన్ఐఏ కోర్టు. ఇది రెండు వేల పదహారులో తీర్పిచ్చింది. ఇప్పటికొచ్చేటప్పటికి పదహారు నుంచి చూసుకుంటే ఇరవై ఐదు, అంటే ఉరిశిక్ష విధించిన తొమ్మిదేళ్లు పట్టింది ఆ ఉరిశిక్షను ఖరారు చేయడానికి. కింద కోర్టులు ఉరిశిక్ష విధించగలుగుతాయి, కానీ దాన్ని హైకోర్టు ధృవీకరించాలి. ధృవీకరించడానికి తొమ్మిది సంవత్సరాలు పట్టింది. దేశద్రోహం, వందల మంది ప్రాణాలకి సంబంధించి.